ఇందిరమ్మ ఇండ్లు కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడు beneficiary చనిపోతే ఇల్లు కట్టడం ఆగిపోయినట్టేనా, లేక కన్స్ట్రక్షన్ కంటిన్యూ అవుతుందా లేదా, ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, కన్స్ట్రక్షన్ కంటిన్యూ అవుతుందో లేదో తెలుసుకునే ముందు వీడియోకి ఒక లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి. ఇందిరమ్మ ఇండ్లు వచ్చిన beneficiary చనిపోతే ఆ ఇల్లు కన్స్ట్రక్షన్ ఏమీ ఆగిపోదు. కానీ చనిపోయిన beneficiary నేమ్ పైన కాకుండా తన ఫ్యామిలీలో ఒకరి నేమ్కి మార్చుకోవాలి. ఎవరి పేరు పైన మారుతుంది అంటే ఫస్ట్ beneficiary పార్ట్నర్ పేరు పైన అవుతుంది. ఒకవేళ పార్ట్నర్ లేకుంటే వాళ్ళ కొడుకు పేరు మీద అవుతుంది. ఇద్దరు ముగ్గురు కొడుకులుంటే ఫస్ట్ పెద్ద కొడుకు పేరు మీద అవుతుంది. తను వద్దు అంటే ఆ తర్వాత కొడుకు పేరు మీద అవుతుంది. తను వద్దు అంటే ఆ తర్వాత కొడుకు పేరు మీద అవుతుంది. కొడుకులే కాదు, కూతుర్లు కూడా అంతే. ఫస్ట్ పెద్ద కూతురికి అవుతుంది. తను వద్దు అంటేనే ఆ తర్వాత కూతుర్లకి అవుతుంది. పేరు మారాలి అంటే beneficiary death certificate and family member certificate కావాలి. అలాగే ఎవరి పేరు పైన చేయాలి అనుకుంటున్నారో వారి Aadhaar card and bank book తీసుకొని ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్తే చనిపోయిన beneficiary నేమ్ తొలగించి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ నేమ్ యాడ్ చేస్తారు. నేమ్ చేంజ్ అయిన తరువాత ఇందిరమ్మ ఇల్లు కన్స్ట్రక్షన్ని కంటిన్యూ చేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనిపిస్తే షేర్ చేయండి. వీడియో పైన ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.